జనవరి ఇరవై ఏడు. శత్రువు విషయంలో మెలకువగా ఉండాలి. ఒక ఆసక్తి గల క్రైస్తవుడిని చూసినప్పుడు సాతాను నిశ్చయముగా ఇతనికి భక్తి ఎక్కువ కాలం సాగదు అనుకుంటాడు. కాబట్టి క్రీస్తు సైనికుడు ఈ క్రింది నాలుగు విషయాలను ఎప్పుడూ మర్చిపోకూడదు. ఒకటి, సైనికుని బాధ్యత మెలకువగా ఉండుట. సైనికుడు తన విధుల నుండి విడుదల పొందే వరకు కేటాయించబడిన చోటు నుండి కదలకూడదు మరియు నిద్రించకూడదు. క్రీస్తు తిరిగి వచ్చినప్పుడు తన పనిలో మెలకువగా ఉండి ఎదురు చూసే ఆత్మ మాత్రమే ఆయన ఆశీర్వాదాలను పొందుకుంటుంది. ప్రభువు తన సైనికులను ఎందుకు నిరంతరం హెచ్చరిస్తున్నాడు? ఎందుకంటే సాతాను ఎప్పుడూ మన ఆత్మీయ స్థితిపై కన్నేసి ఉంటాడు. మనలోని ఆత్మీయ కృపలు నిద్రపోతున్నప్పుడు వాడు దాడి చేస్తే వాడికి విజయం సులువవుతుంది. రెండు, క్రీస్తు ఉదాహరణ మరియు సాతాను వ్యూహం. యేసు ప్రభువును శోధించినప్పుడు ఆయన వాక్యంతో సిద్ధంగా ఉండి తనను ఎదిరించడం చూసి అపవాది వెంటనే వెనుతిరిగాడు. లేఖనం ఇలా చెబుతోంది, అపవాది కొంతకాలము ఆయనను విడిచిపోయెను. లూకా నాలుగు పదమూడు. అవమానంతో వెనుదిరిగినప్పటికీ క్రీస్తు ఎప్పుడైనా అజాగ్రత్తగా ఉంటాడేమోనని మరో అనువైన సమయం కోసం వాడు వేచి చూశాడు. శోధకుడు క్రీస్తుని అంత నిశితంగా గమనించినప్పుడు నిన్ను వదిలిపెడతాడా? నీవు మెలకువగా ఉన్నప్పుడు వాడు కోల్పోయిన దానిని నీవు అజాగ్రత్తగా ఉన్నప్పుడు తిరిగి సంపాదించుకోవాలని వాడు చూస్తాడు. మూడు, సాతాను పైశాచిక ఆనందం. నీవు ఆత్మీయ విధులలో అలసిపోయి ఆగిపోవాలని వాడు ఆశిస్తాడు. నీవు క్రీస్తు కోసం చేసే యథార్థమైన ప్రయత్నాలు విఫలమైనప్పుడు వాడు ఎంతో ఆనందిస్తాడు. నీవు పరిశుద్ధాత్మకు సున్నితంగా ఉంటూ నీ ప్రవర్తనలో ఖచ్చితంగా ఉండడం చూసి వాడు ఇలా అంటాడు, ఇది కొద్ది కాలమే, అతడు దీనిని ఎక్కువ కాలం కొనసాగించలేడు. త్వరలోనే అతడు తన వింటిని దించుతాడు, తన కవచాన్ని విప్పుతాడు. అప్పుడు నేను అతనిపై దాడి చేస్తాను. కానీ మన బలము కొరకు మనం నిరంతరం దేవునిపై ఆధారపడినంతకాలం సాతాను ఆశలు ఎన్నటికీ నెరవేరవు. నాలుగు, కృపల స్వభావం మరియు శిక్షణ. సాతాను మాత్రమే కాదు, మనలోని కృపల స్వభావం కూడా మనల్ని నిరంతరం కష్టపడేలా చేస్తాయి. వాటిని నిశితంగా గమనించకపోతే అవి బడికి వెళ్ళని విద్యార్థిలా దారి తప్పుతాయి. విధేయత అనే బడికి చాలా కాలం గైర్హాజరైన ఆత్మ తిరిగి వచ్చి తన పాత బాధ్యతలను స్వీకరించడానికి ఇష్టపడదు. కాబట్టి ఆత్మీయ క్రమశిక్షణ ఎన్నడూ విస్మరించకూడదు.